SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. లండన్ సౌత్ ఎండ్ విమానాశ్రయం నుండి Netherlands వెళుతున్న Beechcraft B two hundred Super King Air విమానం టేకాఫ్ అయిన నాలుగు సెకండ్లలో కూలిపోయిందని ఎయిర్పోర్ట్ అధికారులు వెల్లడించారు. సుమారు ఇరవై మంది ప్రయాణం చేయగల ఈ విమానంలో మృతుల సంఖ్య ఇంకా వెల్లడి కాలేదు.
అన్నమయ్య జిల్లాలో జరిగిన ఘోర రోడ్డు ప్రమాదంలో ఎనిమిది మంది మృతి చెందగా మరో తొమ్మిది మంది తీవ్రంగా గాయపడ్డారు. రాజంపేట నుంచి రైల్వే కోడూరుకు వెళ్తున్న లారీ Pullampeta మండలం Reddipalli చెరువు కట్టపై అదుపు తప్పి బోల్తపడింది.
Tungabhadra నదిలో మునిగి మరణించిన ముగ్గురు విద్యార్థుల మృతదేహాలను వెలికితీశారు. మృతులు కర్ణాటకకు చెందిన సచిన్, ప్రమోద్, అజిత్ గా గుర్తించారు. వీరు కర్నూలు జిల్లాలోని మంత్రాలయం వద్ద నదిలో స్నానాలు చేసే సమయంలో ఫోటోలు తీస్తూ మునిగిపోయారు.
లార్డ్స్ టెస్టులో నాలుగో రోజు ఆటలో ఇంగ్లాండ్ తన రెండో ఇన్నింగ్స్ లో కేవలం నూట తొంభై రెండు పరుగులకే కుప్పకూలింది. Team India off spinner Washington Sundar నాలుగు వికెట్లతో ఇంగ్లాండ్ పనిబట్టాడు. బుమ్రా రెండు, సిరాజ్ రెండు, నితీష్ కుమార్ రెడ్డి ఒకటి, ఆకాష్ దీప్ ఒకటి వికెట్ తీశారు.